కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ 27, 28, 29 తేదీలలో 2 మీరు ఎదురు చూస్తున్నటువంటి అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారండి. తెలుసుకోకపోతే కనుక మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. కర్కాటక రాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా ఇది మీ అదృష్టంగా భావించి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ వెంట ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి తెలుసుకొని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కర్కాటక రాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి అన్యాయం చేయాలి అని కానీ, ఎదుటి వారిని మోసం చేయాలి అని కానీ, ఎదుటి వారి మీద పడి బాగుపడిపోవాలి అని కానీ వీరి యొక్క మనస్తత్వం అయితే కాదు. ఏదైనా కానీ కష్టపడి సాధించాలి అనే పట్టుదల కలిగిన వ్యక్తులు. కానీ విధి ఆడిన వింత నాటకంలో కర్కాటక రాశి వారి యొక్క జీవితం అనేది చాలా వరకు కోల్పోయారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ముఖ్యంగా ఆ యొక్క బాల్యం ఏదైతే ఉందో ఆ బాల్యంలో ఏవైతే తెలిసి తెలియక కొన్ని గుర్తు ఉండి గుర్తు ఉండక ఏ చిన్న చిన్న సంతోషాలు ఆనందాలు అనుభవించారో కానీ వీరికి పెళ్ళైన తర్వాత నుంచి జీవితం అనేది మరొక ఎత్తుగా ఉంటుంది. ఈ పెళ్ళైన తర్వాత జీవితం అనేది కనీసం ఇద్దరు బిడ్డలు పుట్టినంత వరకు కూడా కొంచెం అంతంత మాత్రంగానే గడిచినా కూడా ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత జీవితం కూడా వీరికి కొంచెం కష్టదాయకంగా మారుతుంది. ఎందుకు అంటే కనుక భర్త వల్ల కాస్తంత ఇబ్బందులు, కాస్తంతనే చెప్పుకునే కంటే కూడా చాలా వరకు కూడా భర్త వల్ల నష్టపోయిన స్త్రీలు కర్కాటక రాశిలో చాలామంది కూడా ఉన్నారు. ఎందుకు అని ప్రశ్నిస్తే కర్కాటక రాశి వారి యొక్క స్త్రీలలో ఇక్కడ అందరూ అని చెప్పి నేను చెప్పను, కానీ ఒక 100% స్త్రీలను తీసుకుంటే మనం 100%లో 85 to 90% వరకు కూడా భర్త వల్ల చాలా రకాలైన ఇబ్బందులు కష్టాలు ఫేస్ చేస్తారు. వీరి యొక్క భర్త చెడు వ్యసనాలకు బానిసయి ముఖ్యంగా మద్యం సేవించడం, అంతేకాకుండా ఇంకా వేరే ఇతర వ్యసనాలకు బానిసయ్యి వేరే వారు గిట్టని వారు వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా భార్య గురించి భర్తకు చెడుగా చెప్పడం, లేదా భార్య భర్తలను విడదీసే ప్రయత్నాలు చేయడం, కుటుంబంలో చిచ్చు రేపాలి అని చెప్పి చూడడం, ఇలా వారి యొక్క మాటలను గుడ్డిగా నమ్మి భార్యను హింసించి ఒక రకంగా చెప్పుకోవాలి అంటే టార్చర్ చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. చాలామంది స్త్రీలు ఈ యొక్క టార్చర్ని భరించి అనుభవించి ఎన్నో మానసికమైన సమస్యలతోటి ఎవరితో చెప్పాలో అర్థం కాక, ఏం చెయ్యాలో తెలియక ఆ యొక్క కష్టమైన పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియని గందరగోళ స్థితిలో ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళి చాలా వరకు కూడా ఇబ్బంది పడిన స్త్రీలు కర్కాటక రాశిలో ఉన్నారన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక్కొక్కసారి కర్కాటక రాశి వారు అసలు మేం కష్టాల కోసమే పుట్టామా, భగవంతుడు మమ్మల్ని కష్టాల కోసమే పుట్టించాడా, ఎందుకు మాకు ఈ కర్మ, మా వయసు వారు చాలామంది కూడా చాలా ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు, మాకేమో 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు వచ్చేసరికి సగం జీవితం అయిపోయింది, ఇక వెనక్కి తిరిగి చూసుకున్నా ముందుకు నడిచి చూసుకున్నా ఎటువంటి లాభము లేదు, ఎటువంటి ఆశ కనిపించడం లేదు అని చెప్పి ఒక రకమైన అసంతృప్తి జీవితం పట్ల, ఒక రకమైన ఆ యొక్క విరక్తి, అది ఎలా చెప్పాలో కూడా తెలియని తనంతో బాధని టార్చర్ని అనుభవిస్తూ జీవితాన్ని ముందుకు నెట్టుకు వెళ్ళే స్త్రీలు కర్కాటక రాశిలో చాలామంది కూడా ఉన్నారు. ఇలా మగవారి గురించి చెప్పుకుంటే కూడా ఆర్థిక ఇబ్బందులు, కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, డబ్బు ఎంత సంపాదించినా నిలవకపోవడం, భార్య వల్ల కూడా కొన్ని ఇబ్బందులు రావడం, ఇలా చాలా రకాలైన సమస్యలతోటి కర్కాటక రాశి వారు వైవాహిక జీవితంలో మాత్రం చాలా ఫేస్ చేశారని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కడుపున పుట్టిన పిల్లల బాధ్యత అనేది పూర్తిగా వారి మీదనే పడడం, వారిని ఎలాగైనా కానీ మేం పడ్డ కష్టాలు, మేం పడిన బాధలు వారు అనుభవించకూడదు, వీరికైనా కానీ మంచి జీవితం రావాలి అని చెప్పి ఇంతవరకు చెయ్యని పనులు కూడా, అంటే కష్టం, పొలం వెళ్ళని వారు పొలం వెళ్ళడం, లేదా చిన్న చిన్న ఉద్యోగాలు వెతుక్కోవడం, ఏదైనా కానీ ఒక చిన్న పని చూసుకోవడం, అక్కడ 200 వచ్చినా 300 వచ్చినా కానీ ఆ డబ్బును సేవ్ చేసుకోవడం, ఆ డబ్బు నుంచి పిల్లలకి అవసరమైనవి వాడుకుంటూ రావడం, ఇలా వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో నష్టాలని కూడా ఫేస్ చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా వీరి యొక్క మనిషి రూపంలో బ్రతికి ఉంటారే కానీ మనసు రూపంలో అయితే పూర్తిగా ఒక జీవోత్సవంలాగా బ్రతుకుతారనమాట. ముఖ్యంగా మనం ఇలా ఒక్కొక్కటి మాట్లాడుకుంటే కన్నీటి గాథలే మిగులుతాయి కర్కాటక రాశి వారికి. కానీ ఇంత కష్టంలో కూడా, ఇంత బాధలో కూడా ఏదైనా కానీ ఒక చిన్న ఆశ, ఒక చిన్న అదృష్టం ఏదన్నా ఉంది అంటే కనుక కర్కాటక రాశి వారికి వారి యొక్క రక్త సంబంధం వల్ల ఏదో ఒక రూపంలో, ఇటు తల్లి రూపంలోనైనా కానీ లేదా ఇటు తోబుట్టువుల రూపంలోనైనా కానీ ఏదో ఒక రకమైన సహాయం అనేది వారికి దొరుకుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. ఈరోజు ఇటు భర్తను పూర్తిగా మర్చిపోయి కొంతమంది భర్త నుండి విడిపోయి వేరుగా మా జీవితాన్ని మేము చూసుకుంటాము, మేము ఈ సమస్యలు పడలేము, ఈ టార్చర్ మేము అనుభవించలేము అని చెప్పి ఎంతోమంది స్త్రీలు ఆ యొక్క జీవితాన్ని వదిలి వీరు సపరేట్ అయిపోవడం కూడా జరిగిందనమాట. కొంతమంది జీవితాలలో, అందరి గురించి నేను చెప్పడం లేదు, కొంతమందికి అయితే జరిగింది. కానీ ఏది కలిసి ఉన్నప్పటికీ కూడాను విడిపోయినప్పటికీ కూడాను వీరి యొక్క రక్త సంబంధికుల వల్ల వీరి యొక్క జీవితం ఎంతో అంటే పూర్తిగా పాడైపోయిన జీవితాన్ని, అంటే ఇటు భర్త లేని లోటుని ఎవరూ కూడా పూరించలేరు. అంతేకాకుండా ఆ యొక్క బాధ అనేది అనుభవించే వారికి, పడేవారికి మాత్రమే తెలుస్తుంది. అంటూ ఉంటారు కదా, ఒడ్డున కూర్చున్న వారికి చలేం తెలుస్తుంది, నీళ్ళల్లో మునిగిన వాడికే కదా చలి తెలుస్తుంది అని చెప్పి. అలా వీరి యొక్క బాధలు అనేవి వీరికే తెలుస్తాయి. అవతలి వారు విన్ని అయ్యో పాపమని చెప్పి అనుకోవడమే కానీ ఎవరూ కూడా ఆర్చరు, తీర్చరు. అది మాత్రం వీరు పడ్డ కష్టాల నుంచి నేర్చుకున్న గుణపాఠం. ముఖ్యంగా ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఎదుర్కొని ఎన్నో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ కూడా తట్టుకొని వీరి యొక్క జీవితంలో కాస్తంత ధైర్యంగా నిలబడుతున్నారు అంటే, కాస్తంత వీరికంటూ ఒక గుర్తింపు వచ్చింది అంటే, వీరు వీరి బిడ్డలు ఒక ముద్ద అన్నం తింటున్నారు అంటే దానికి కారణం కూడా వీరి యొక్క రక్త సంబంధం కలిగిన వారు.
అది తల్లైనా కానీ తోబుట్టువైనా కానీ ఎవరైనా కానీ వారి నుంచి చేయగలిగినంత సహాయమైతే వారి వంతు కృషిగా, అయ్యో నా బిడ్డ కష్టాల్లో ఉంది, నా బిడ్డ ఈ కష్టం నుంచి బయటపడాలి, నా బిడ్డ ఇన్ని కష్టాల పాలైపోయిందే, తనకు నేను సహాయపడాలి అని చెప్పి తల్లి చేసినా కానీ, అయ్యో నా తోబుట్టు కదా, నా తోబుట్టు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, తనకి నా వంతు సహాయంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి తనకి ఒక అండగా ఆదరణ చూపిస్తూ తనకి ఒక మంచి లైఫ్ని చూపించిన వ్యక్తులలో వీరిద్దరూ కూడా ముందుంటారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను వీరి జీవితం అనేది కొంచెం కష్టమయంగానే ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా భగవంతుడు నిండు నూరేళ్ల జీవితం ఇచ్చినప్పుడు అందులో సగం జీవితం కష్టాలు ఇస్తాడు, సగం జీవితం సుఖాలు ఇస్తారు. ఇలా కొంతమందికి 100%లో 25% కష్టాలు ఇస్తే 75% ఆనందంగా ఉంటారు. కానీ వీరి జీవితం కూడా వీరి యొక్క మానసిక స్థితిని బట్టి సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, ఏడుస్తూ ఉండాలా అని చెప్పి నేను చెప్పే ఈ కొన్ని మాటల వల్ల మీరు తెలుసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, బాధలో ఉన్నప్పుడు ఏదైనా కానీ ఒక ధైర్యాన్ని ఇచ్చే మాట మన చెవిన పడింది అంటే అది భగవంతుని సంకల్పంగా మనం భావించాలి. మీకు కష్టాలున్నాయి, బాధలున్నాయి, సమస్యలున్నాయి, మీరు ప్రతిరోజు కూడా బాధపడుతూ కూర్చున్నారు అనుకోండి, దానివల్ల ఏం ఉపయోగం కలుగుతుంది? మీరు బాధపడితే మీకున్న సమస్యలు పోతాయా? కష్టాలు పోతాయా? ఏవి పోవు కదా. మరి బాధపడడం వల్ల ఉపయోగం ఏంటి? కాబట్టి బాధపడడం మానేసేయండి. నెక్స్ట్ స్టెప్, ఏం పని చేస్తున్నారు? ఒక రూపాయి ఆదాయం కోసం ఆ పని మీద దృష్టిని పెట్టండి. ఆ పనిలో ఎలా ముందుకు వెళ్ళాలా అని చెప్పి కొత్తగా ఆలోచించండి. దానికి తగ్గ ప్రయత్నం చేయండి. మన చేతిలో డబ్బుంటే ఈ రోజుల్లో ఎవడు ఎన్ని కష్టాలు పడుతున్నాడా అని చూడడు, ఎవడి దగ్గర ఎంత డబ్బుందా అని మాత్రమే చూస్తాడు. అది సంపాదించుకునే తెలివితేటలు మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోండి. వాటిని ఉపయోగించుకోవడం వల్ల జీవితంలో మీకు సగం సమస్యలు అనేవి తీరిపోతాయి. ఇక తరువాత మీ యొక్క పిల్లలకి మంచి నైతిక విలువలు నేర్పించుకుంటూ మీరు పడ్డ కష్ట నష్టాల గురించి వివరించి చెప్పి అవి వారి జీవితంలోకి రాకుండా ఉండాలి అంటే ఎలా మలుచుకోవాలి, వారి జీవితాన్ని ఎలా ముందడుగు వేయాలి, ఎవరి పట్ల ఏ విధంగా నడుచుకోవాలి అని చెప్పి నైతిక విలువలను మీ బిడ్డలకు నేర్పించుకుంటూ పెంచండి. దానివల్ల వారు భవిష్యత్తులో కష్టాల పాలవ్వకుండా ఉంటారు. ఇలా మీ యొక్క మైండ్లో, ముఖ్యంగా మీ యొక్క మనసులో నెగిటివిటీనంతా కూడా పూర్తిగా తుడిచేసేయండి.
మనం ఆనందంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం సంతోషంగా ఉండగలము అనుకుంటే ఖచ్చితంగా ఉండగలము. కాబట్టి మీరు సంతోషంగా ఉండే ప్రయత్నం అనేది ఈ రోజు నుంచే చేయండి. మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి మీ వారికి చెప్పుకోండి. ఎవరికి మీ మీద నిజమైన ప్రేమ ఉంటుంది అనేది మీకు బాగా తెలుసు. ఎవరు పై పై మాటలు మాట్లాడేవారు అని కూడా మీకు బాగా తెలుసు. కానీ మీకు నిజమైన ప్రేమ ఉన్నవారి యొక్క విలువ అనేది తెలియక పై పైన మాట్లాడే మాటల యొక్క విలువ అనేది ఎక్కువని భావించి వారితో మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి వారితో మాట్లాడటం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కావాలి అంటే ఒక చిన్న టెస్ట్ పెట్టండి, ఒక 10,000 అడిగి చూడండి, మీకు ఇస్తారో ఇవ్వరో తెలుస్తుంది. డబ్బు దగ్గర ఎవ్వరూ ఎవ్వరికి కారు. కాకపోతే పై పై మాటలు, కాస్త ఓదార్పు మాటలు చెప్తారు. అవసరమైనప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు మీ వారే మీ పక్కనుంటారు. వాళ్ళు ఎవరు అని చెప్పి గుర్తించి దానికి తగ్గట్లుగా మీ వారిని మీతో ఉంచుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు తోడుగా, అండగా, ధైర్యంగా, మీకంటూ ఒక సపోర్టుగా ఉంటుందన్నమాట. ఈ చిన్న మార్పు మీ జీవితంలో చేసుకొని జీవితంలో ఉండే ప్రతి నిమిషాన్ని కూడా ఆనందంగా, సంతోషంగా ఆస్వాదించే ప్రయత్నం చేయండి. అలా కనుక చేసినట్లయితే ఏ కష్టాలు మన జీవితంలోకి రావు. మిమ్మల్ని అర్థం చేసుకోని వారితోటి, అది కనీసం మీ భర్త అయినా కానీ, అనవసరంగా వారితో వాదించి వాదించి వాళ్ళను మార్చే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే అది మీ వృధా ప్రయత్నమే అవుతుంది. ఎందుకంటే ఒకరు చెప్తే ఎవ్వరూ మారరు. వారి మనస్సులో మేము మారాలి, మేము తప్పు చేస్తున్నాం అని చెప్పి వారికంతటికి వారికి తెలిస్తేనే వారు మారతారు. ఇక ఇటు వారు వారి యొక్క వ్యసనాల వల్ల చెడిపోయి, మీరు వారి గురించి ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని మీ కుటుంబాన్నంతా కూడా అల్లకల్లోలంగా, గందరగోళంగా, మనశ్శాంతి లేకుండా ప్రతిరోజు గడిపే కంటే కూడా మీది మీరు చూసుకోండి, మీ పిల్లల్ని మీరు చూసుకోండి. టైంకి తిన్నామా, వండుకున్నామా, పడుకున్నామా, మా పని మేము చేసుకున్నామా, సంతోషంగా గడిపామా, మేం చేసే పనేంటి, ఆ పని పట్ల కాస్త శ్రద్ధ చూపామా, ఇలా ఆలోచించుకుంటూ జీవితంలో ముందడుగు వేయండి. మీ జీవితం అనేది ప్రశాంతంగా ఖచ్చితంగా మారుతుంది. ఇక అంతేకాకుండా ఇప్పుడు మీ జీవితంలో కలగబోయే రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఇందులో మొదటిది ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. అవునండి, ఇది అక్షర సత్యం. కావాలి అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీరు చేసే పని చిన్నదైనా కూడా ఆదాయం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి వచ్చే ధనలక్ష్మిని కాలితో తన్నే ప్రయత్నం చేయకండి. చేసే పని పట్ల కాస్తంత శ్రద్ధను కనుక చూపగలిగితే, కొంచెం కష్టపడగలిగితే ఖచ్చితంగా మీరు ధనలక్ష్మిని మీ కళ్ళతో చూడలేనంత చూస్తారు. ఇది మీ జీవితంలో మీకు కలిగే మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద శుభవార్త ఏంటి అంటే కనుక, మీ జీవితంలో బంగారం అనేది మీరు కొనబోతున్నారు. లేదా ఈ యొక్క దసరా లోపు కానీ, దసరా వెళ్ళిన తర్వాత కానీ మీ యొక్క చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు అనేవి బంగారానికి సంబంధించి వాటిని మీరు కొని ఆ కల నెరవేర్చుకోబోతున్నారు. ఇది మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది. ఎవరికైనా ఆడవారికి కానీ మగవారికి కానీ బంగారం కొనడం అనేది ఒక సంతోషకరమైన విషయం. అందులో మాకు ఇది ఉండాలి అది ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా కోరిక ఉంటుంది. అది చిన్న వస్తువైనా కానీ అది తెచ్చుకున్నప్పుడు చాలా మనసు సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ యొక్క సంతోషాన్ని మీరు పొందబోతున్నారు. ఇది మీరు చేసుకుంటున్న రెండవ అదృష్టం, మీకు కలగబోతున్న రెండవ అదృష్టం. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఎస్ అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో, ముఖ్యంగా ఈ ఎస్ అనే స్త్రీ మీ యొక్క రక్త సంబంధం. ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో కొన్ని గొడవలు, కొన్ని నష్టాలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు, ఒకరి మధ్య ఒకరికి పరస్పరంగా పడకపోవడం, ఒకరి మధ్య ఒకరికి ఈర్ష్య అసూయ అనేవి రావడం ఈ మధ్య గత కొంతకాలం నుంచి జరుగుతూ వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను మీ యొక్క రక్త సంబంధానికి మీ మీద ప్రేమ ఉన్నది అన్నమాట అక్షర సత్యం. కాబట్టి మీరు ఏవేవో మనస్సులో ఆలోచించుకొని వారిని దూరం పెట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఈ భూమి మీద మీ మంచి కోరుకునేది, మీరు బాగుపడితే సంతోషపడేది, మీరు బాధపడితే ఏడ్చేది ఈ ఒక్క రక్త సంబంధం మాత్రమే. కాబట్టి మీకున్న ఆ మనస్సులో వచ్చిన ఆ యొక్క అపోహలు, ఆ యొక్క నిర్ణయాలు ఏవైతే వారి పట్ల కఠినంగా తీసుకున్నారో వాటిని కాస్తంత వెనక్కి తీసుకొని కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకొని ఈ యొక్క కర్మ అనేది వారి వల్ల కాదు అని చెప్పి భావించి మీ నిర్ణయంలో మార్పు కనుక చేసుకోగలిగితే వారి వల్ల మీకు అపారమైన అదృష్ట భాగ్యం అనేది కలిగి తీరుతుంది. ఇది అక్షర సత్యం, రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ 3 రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని కలహాలు, కొన్ని గొడవలు, కొన్ని మనస్పర్ధలు అనేవి ఏర్పడతాయి. వాటన్నింటినీ కూడా ఆపగలిగే శక్తి మీలోనే ఉంది. దానికి కావాల్సింది మీ నుంచి కాస్త ఓర్పు, సహనం, ఆలోచన. అది కనుక మీరు సరైన పద్ధతిలో వాడుకోగలిగితే ఇటువంటివి ఏవి కూడా కుటుంబంలో ఉండవు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. కాస్తంత ఓర్పుగా ఉండండి, మీ యొక్క బంధం అనేది బలపడుతుంది. ఇక ఓవరాల్గా ఈ 3 రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు అనేవి ఉండవన్నమాట. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కాస్తంత గట్టి ప్రయత్నం చేయండి. ఏదన్నా కానీ మీకు హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే వాటిని సరిదిద్దుకోండి, అంతా బాగుంటుంది, సంతాన భాగ్యం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసుకునేవారు కూడా కాస్తంత గట్టి ప్రయత్నం చేస్తే వివాహ బంధాలు అనేవి అంటే వివాహం అనేది ఖచ్చితంగా కుదురుతుంది. మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అవి ముఖ్యంగా కొంచెం కాళ్లకు సంబంధించిన ప్రాబ్లమ్స్, కొంచెం తలనొప్పితోటి బాధపడటం, ఓవర్గా అలసిపోవడం, ఇటువంటివనేవి కాస్తంత మనశ్శాంతిగా ఉండండి. గతం గతహ అని చెప్పి మర్చిపోండి. ఇక ఇప్పుడు ప్రజెంట్ జరిగే దాని గురించి ఆలోచించండి, మనసును సంతోషంగా ఉంచుకోండి. ఏదైనా కానీ మీ చేతుల్లోనే ఉంది. మీ అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంది. దానికి మార్గం మీరు సంతోషంగా ఉండడం. ఇలా ఓవరాల్గా చూసుకుంటే అంతా కూడా ఈ 3 రోజులు బాగానే ఉంటుందండి. ఎప్పుడైనా కానీ పరమేశ్వరుని అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల మీకున్న కర్మఫలాలు చాలా వరకు కూడా దూరం అవుతాయి. రావి చెట్టు కింద దీపం పెట్టే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కానీ నాగుల చవితి వచ్చినప్పుడు కానీ, నాగపంచమి వచ్చినప్పుడు కానీ నాగేంద్ర స్వామికి పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల కూడా మీకున్న సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. అర్థమైంది కదండి? మరి కర్కాటక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మీకు హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది కర్కాటక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.